గట్టిగా కూడా చెప్పాను, ఎందుకంటే వినపడాలి.
మంచిగా వచ్చింది, చాలా స్పష్టంగా వచ్చింది గురుగారు.
ప్రతి అక్షరం అద్భుతంగా వినపడ్డది గురుగారు, చాలా స్పష్టంగా వినపడ్డది,
స్పీకర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి
బాగుంది కదా. ఇది మూడో యాత్ర భారత్ గౌరవలో. మొదటి యాత్రలో అసలు అది మర్చిపోయారు వాళ్ళు, స్పీకర్లే లేవు.
స్పీకర్స్.
సరే, రెండో యాత్ర కూడా బాగా జరిగింది, అప్పుడు పనిచేసింది. ఇప్పుడు కూడా మీరే ఇది బాగుంది అనడానికి రుజువు మీరే.
చాలా చాలా క్లారిటీగా మంచిగా వచ్చింది
చాలా
బాగుంది కదా, మీకు అన్నీ వినపడింది కదా.
గురుగారు. ప్రతి అక్షరం వినపడ్డది.
నిన్న చెప్పింది కూడా చాలా క్లియర్గా ఉంది, ఇప్పటిది కూడా చాలా క్లియర్.
మొదటిసారి అంటే కొత్త, మొదటిసారి కొత్త, రెండోసారి ఆకర్షణ. అందుకని మేము పెట్టాం.
గురుగారు ఆశాంతం విన్నాం,
అది.
విన్నారా?
ఆశాంతం
పోండి.
అది.
చాలా బాగుంది.
నేను కొంచెం ఫీల్ అయ్యాను, ఏమిట్రా మనం ఉపన్యాసం ఇచ్చి వచ్చేస్తున్నాం, అందరూ తెరలు మూసేశారు,
ఆ! ఎవరు రెస్పాన్స్ లేదు.
లేదు లేదు
అయ్యో వీళ్ళ నిద్రలు ఏమైనా పాడు చేశానా అన్న.
లేదు లేదు, చాలా
లేదు లేదు.
లేదు కదా, ఈ
చాలా సంతోషం అనిపించింది,
మీకు ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు గురుగారు, మీకు ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు రోజు ఉదయం ఒక అరగంట గంట, సాయంత్రం ఒక అరగంట గంట.
లేదు అన్నప్పుడు వీడి తీయడు. భలే భలే,
చాలా
ఇప్పుడు అంటే
తప్పనిసరి.
చక్కగా
లేట్గా చెప్పారు ఈ రోజు, ఏదో ఒక రెండు ఈ రోజు పోని కానీ
అవును, అంటే ఇంకా మరి నేను వేరే ఇంకో ఇంటర్వ్యూ ఇచ్చాను.
ఓకే ఓకే.
యాక్చువల్లీ ఇంకో ఇంటర్వ్యూ ఇప్పుడు ఇవ్వాలి, రాత్రి 11 అవుతుంది.
హ్మ్.
ఇంకోళ్ళు ఎవరికో మాట ఇచ్చాను, అక్కడ ఆంధ్రాలో తెలంగాణలో ఏదో ఇష్యూ ఉంది, మాట్లాడాలి. అయితే మీకు ఏం చెప్పదలిచా అంటే, జీవయాత్రలో మనది పెద్ద ప్రయాణం, అందులో ఇదో చిన్న ప్రయాణం అంతే.
ఆ!
పాత్రలు మారుతూ ఉంటాయి, యాత్రలు మారుతూ ఉంటాయి, అది రెండు కొనసాగుతూ ఉంటాయి, పేర్లు మారుతూ ఉంటాయి అంతే. ఓసారి రైలు ఎక్కాను కాచిగూడలో, ఎండ, లగేజ్ ఎక్కువ ఉంది, నేను ఒక్కనే ఉన్నాను. మోసుకొచ్చి అలా పెట్టాక
హ్మ్. హ్మ్. అయ్యా!
నీరసం వస్తుంది, ఏదో సీట్ ఉందో అలా కూర్చున్నా. ఆడ పక్కనోడు, సార్ ఇది మా
ఇది మా సీటండి.
నా సీటు
సీట్ అన్నాడు.
ఇంకా
నాకు తిక్క లేచి ఎక్కడి దాకా వెళ్తున్నారు అన్న, ఏదో ఊరు చెప్పాడు. సార్ మీరు దిగేటప్పుడు దీన్ని పీక్కుని వెళ్ళిపోండి సార్.
పీకేసుకుని బెర్త్ పీక్కోలేడు కదా.
కాదండి, ఇప్పుడు ఎవడైనా వాడి సీట్లో కూర్చుంటారా?
అది. అదే.
అరే లగేజ్ మోసుకొచ్చాడు, ఎండలో వచ్చాడు, ఇంగిత జ్ఞానం ఉండక్కర్లే. అంటే ఈ రోగం ఎక్కడి నుంచి వస్తుందంటే బాల్యం నుంచి వస్తుంది.
అవును.
చిన్నప్పటి నుంచి
ఇది నాది, ఇలా పట్టుకుని ప్రతిది ఇది నాది.
అంతే.
అందుకని చిన్నప్పటి నుంచి నేర్పాలి. నాది నాది అనుకున్నది నీది కాదురా, నువ్వు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా.
నన్నది నీది కాదురా. అన్నది నాటికి రత్నం.
ఘంటసాల వారు కొద్దిగా
ఎప్పుడు అనుకుంటున్నారు? నేను 5, 6 చదివే టైంలో మా మాస్టరు మా మొత్తం బల్లో అందరినీ ఆ గ్రౌండ్లో కూర్చోబెట్టేసేవారు, మట్టి మీద.
హ్మ్.
మొత్తం 1 నుంచి 10 దాకా అందరినీ కూర్చోబెట్టేస్తే, ఒరేయ్ నువ్వు పాడబాడు, ఒరేయ్ నువ్వు భజన చెప్పు, ఇలా చెప్తే ఏదో ఒకటి చెప్పేవాళ్ళం.
హ్మ్.
అలాగా
కానీ ఇప్పుడు ఏదుందండి అలాగా? చెప్పండి.
ఇప్పుడంతా కోడి పిల్లలు ఉన్నాయి కదమ్మా, సాయంత్రాలు చెప్పారుగా
అసలు అదే అంటున్నాను. అది అసలు ఏది ఉంటుందండి? ఏది చెప్పేది లేదు, చేసేది లేదు.
అవన్నీ. నువ్వు ఆ బాల్య స్మృతి లేకుండా చేసావు.
ఉంది.
అంతా చైనా ప్రోడక్టే.
ఇప్పుడు మీరు జైలు అన్నారు చూడండి, ప్రిజన్లో ఉన్నారు ఇప్పుడు పిల్లలు.
చాగంటి గారు చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఏం చెప్పారంటే చాగంటి గారు, ఇప్పుడుండే విద్యా వ్యవస్థలో పిల్లలందరూ కూడా కోళ్ల ఫారంలో కోళ్ళు,
కోళ్ళు.
కోళ్ళు
కోళ్ల ఫారంలో వాడు నేల ఇవ్వడు,
హ్మ్. గట్టేస్తాడు.
ఇతడు
కాదు, మెస్ ఇస్తాడు.
గట్టి బయట. అదే.
మెస్ ఇస్తాడు. అవును,
బయటకెక్కర్లేదు.
అవి ఊసలు ఉంటాయి, ఆ ఊసల మీద ఉండాలి. అవి సుఖంగా పడుకోవడం అనేది ఉండదు, నిలబడే ఉండాలి.
ఉండాలి, ఉండాలి,
సుఖంగా కూర్చోవడం ఉండదు, నిలబడే ఉండాలి.
కూర్చోవడం ఉండదు,
ఏదో ఒకటి దానికి ఆకలి ఉన్నా లేకపోయినా పెట్టేస్తే తినేయాలి, తినేయాలి.
తినాలి,
ఆ గుడ్లో ఇంకోటో పెట్టేయాలి, మళ్ళీ వాడి జీవితాన్ని నాశనం అయిపోవాలి. అలా ఈ పిల్లలు కూడా కోడి పిల్లలు లాంటి వాళ్ళే పెరిగిపోతుంటారు, వాళ్ళు మేపెత్తుంటారు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. మీరు చెబితే చెప్పడానికి మాకు కూడా విసుగొచ్చింది. ఓ తండ్రి నాకు రైల్లో కలిశాడు, బాపట్లో ఎక్కడో వెళ్తున్నాడు, మేము ఎక్కడ విజయవాడలో ఎక్కడో ఎక్కాం అని చెప్తున్నాను. సార్ ముగ్గురు ఆడపిల్లలండి, మా ఆర్మీలో పనిచేస్తా అంట. ముగ్గురు ఆడపిల్లలు, అందులో ఓ పిల్ల నాన్న అంటే ఇంకెవరు చెప్పుకోవాలి, నాన్న కాకపోతే ఎవరుంటారు, నాన్న నేను వచ్చేస్తాను, ఇక్కడ దీనికి కూడా పంపట్లేదు నాన్న.
హ్మ్. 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 స్కూల్లో.
ఆడపిల్ల ఎవరు చెప్పుకోవాలండి?
హ్మ్.
అవును.
చాలా చాలా ప్రమాదం అది.
అలా దాన్ని అలా ఆపుకుంటే ప్రాబ్లం,
ప్రాబ్లం.
ప్రాబ్లం. అవును.
అలా ఆపుకుంటే ప్రాబ్లం కాబట్టి వీళ్ళు తిడతారు కాబట్టి నీళ్ళు తాగడం మానేస్తున్నారు.
అయ్యో!
అలా తాగడం మానేస్తే లోపల
అవును.
డీహైడ్రేషన్.
సిస్టమ్ అంతా నాశనం అయిపోతుంది.
అంతే. అవును.
ఆడపిల్ల అంటే ఎవరండి?
ఖరాబ్
రేపొద్దున ఓ శివాజీని కనవలసిన తల్లి, ఓ పృథు మహారాజుని కనవలసిన, ఒక ధ్రువ మహారాజుని కనవలసిన, ఒక ప్రహ్లాదుని ఇవ్వాల్సిన తల్లి.
హ్మ్.
అలాంటి బంగారు తల్లులు ఆరోగ్యాలు నాశనం అయిపోయి అవి ఏవో రోగాలు వచ్చేస్తున్నాయి. ఆయన అన్నాడు, వద్దులే తల్లి వచ్చేయి, అంత చదువు అయితే వద్దు, చచ్చిపోయే అంత చదువు అయితే వద్దు తల్లి అని తెచ్చాను. అప్పుడప్పుడు మా అమ్మాయితో ఇలా జోక్ చేస్తాను, వాళ్ళు ఫోన్ చేశారే ఆ కాలేజీ వాళ్ళు అంటాను అన్నారు.
ఆ!
అంటే భయపెట్టడానికా కాలేజీ?
అదే. అదే. అలాగే ఉంది.
నీలో ఉన్న విద్యను బయట పెట్టడానికి కదా కాలేజీ.
అసలు విద్య వస్తుందా వాళ్ళకి నమ్మకం నాకు.
అసలు విద్య అంటే తెలుసా?
అదే అంటున్నాను. చెప్పేవాళ్ళకి కూడా తెలుసండి.
విద్య అంటే తెలుసా?
అది.
విద్య
అదే.
విద్య నుంచి వచ్చింది విద్య, వెలుగునిచ్చేది విద్య.
వెలుగునిచ్చేది విద్య.
అసతోమ
సద్గమయ.
సద్గమయ, జ్యోతిర్గమయ,
తమసోమ మృత్యోర్మ
జ్యోతిర్గమయ,
అమృతంగమయ.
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 అంటే నిన్ను చీకటి నుంచి వెలుగులోకి తీసుకెళ్ళాలి, నిన్ను అసత్యం నుంచి సత్యం వైపు తీసుకెళ్ళాలి, నిన్ను మృతత్వం నుంచి అమృతత్వం వైపు తీసుకెళ్ళాలి.
మృత్యు నుంచి అమృతంగం తీసుకు.
అమృతత్వం వైపు.
ఈ స్టేజీలు ఉన్నాయి.
అందుకోసం విద్య. ఈ విద్యను ఒక్క మొక్కలో చెప్పారండి పోతన గారు. ఏం చెప్పారు తెలుసా? చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీదౌదెల్ పెడి గురుడు గురుడు, తండ్రి హరిజేరుమని అనెడువాడు తండ్రి తండ్రి. ఎవరు నాన్న అంటే?
అంటే తాత.
హరుడు హరుడు తండ్రి.
హరిని చేరమని చెప్పేవాడు. హరిని చేరమని చెప్పేవాడు.
అందుకని మంచి కళ్ళు ఎవరివి, మంచి చెవులు ఎవరివి, మంచి నోరు ఎవరిది, మంచి చేతులు ఎవరివి, ఇవన్నీ చెప్పాడు ఆయన. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకునిగాంచు చూర్కులు చూర్కులు శేషసాయికి మొక్కు శిరము శిరము మధువైరి దవలిన మనము మనము దేవదేవుని చింతించు దినము దినము హరిని ఆకర్ణించు కర్ణములు కర్ణములు.
శరము శరము.
ఇలాగా మన మనసు అంతా నిండిపోవాలి. ఇప్పుడు శరీరం వదిలేయాలి అనుకుంటే వదిలేయగలిగే అంత మనస్సు స్థితి కలిగి ఉండాలి. అమ్మో మా అబ్బాయి, బాబోయ్ మా అమ్మాయి, అక్కడ కోడలు, మా మనవడు, ఇవన్నీ లంపటాలు ఇవి.
అవును.
నీ డ్యూటీ చెయ్యాలి, లూటీ చేయకూడదు. డ్యూటీ చెయ్యి. కృష్ణ భగవానుడు చెప్పాడు, చెప్పడమే నా ధర్మం, వినకపోతే
ఆచరణ
పోతే నీ కర్మ.
నీ కర్మం. అది కూడా పిల్లలకే అంతే చెప్పాలి. అంతేగా పొద్దున్న గరికపాటి వారు అంటున్నారు, చాణక్యుడు చెప్పాడు 1000 ఏళ్ల క్రితం, ముఖమాటం లేకుండా ఉండండి.
అవును.
ఇప్పుడు కొడుకు పేకాట ఆడుతున్నాడు, తండ్రి ఒరేయ్ ఆడకూడదురా, ఆడు భోజనం చేస్తున్నప్పుడు చెప్తున్నాడు ఆడకూడదు, అది ఓ రోజు వస్తుంది ఓ రోజు పోద్ది, పేకాట ఆడకూడదు, ఓ రోజు వద్దు ఓ రోజు పోద్ది, పేకాట ఆడకూడదు అని చెప్తుంటే వింటున్నావా, వినపడుతుందా అన్నాడు.
అదే తను ఆడుతున్నాడు కదా. ఆ!
వినపడుతుంది. ఇంక మానేస్తావా?
ఆ!
మీరేగా చెప్పారు, ఏమర్థమైంది?
ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది, ఒక రోజు పోతుంది.
ఆడున్నాడు.
శ్రీమద్ రమణ గోవిందో
మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం కూడా మీరు రారు అన్నట్టుగా వీడికి కావలసినట్టు వీడు అర్థం చేసుకుంటాడు.
అచ్చుకో అదంతే.
వీడు ఏమర్థమైందిరా అంటే అదే ఇవాళ ఆడి రేపు మానేసి మళ్ళీ ఎల్లుండి ఆడతా, ఇది ఆడి ప్రొఫైల్, అది వాడి స్థాయి. కాబట్టి అదే వీడు మాంతాడేటి మీరు భలేవారు సార్, తాగేవాడు మాండో ఏదో వంక చూసుకుంటాడు. పూర్వం సుందోపసుందులని ఉండేవారు, వాళ్ళు దారిలో వద్దు కూర్చుంటే మంగళం అయిపోతుంది, ఇప్పటికే మంగళం.
ఆ! కూర్చుంటారా సార్? కూర్చోరు.
అక్కడ ఉపన్యాసం చెప్తున్నప్పుడే భయంకరంగా నిద్ర వచ్చేసింది నాకు. వెళ్ళగానే పడుకుందాం అనుకున్నాను, ఎలా పడుకున్నాను, మీరు నన్ను పడుకొని ఇస్తారనుకున్నా, మీరు పడుకోకుండా నన్ను పడుకోనివ్వకుండా పుణ్యాత్మలు. కానీ మీరు ఆనందపడతారనే ఒక్క ఆ కేవల మీరు ఆనందపడితే నేను ఆనందపడతాను కాబట్టి దానికోసం చెప్తున్నా.
సుందర సుందర.
ఈ సుందోపసుందులు ఇద్దరు ఏం చేసేవారంటే దారిలో వెళ్ళే వాళ్ళని సార్ సార్ భోజనం చేయండి సార్ అని పిలిచేవారు. పిలిచే వాడు భోజనం చేశాక మంచం వేసేవారు. ఆ మంచం నాలుగు అడుగులు ఉండేది. ఏమన్నా 4 అడుగులు దాని మీద పడుకుంటే సార్ కాళ్ళు బయటకు వచ్చింది సార్.
కాళ్ళు
కాళ్ళు బయటకు.
కాలు నరికేస్తా.
మరి పొడుగు సమానం ఉండాలిగా, కమ్యూనిస్ట్ సిద్ధాంతం. అందుకని కాళ్ళు నరికేసేది.
అదే.
కాళ్ళు నరికితే రక్తం వచ్చే తర్వాత తినేసేది, రక్తం గారి చచ్చిపోతారు. అది కట్టేసేసి ఓ పెద్ద మంచం వేసేవారు. సార్ మీరు 5 అడుగులు ఉన్నారు, మంచం ఇంకా పొడుగ్గా ఉంది, ఒరే అటు అట్టుకో ఇటు అట్టుకొని లాగేసేవారు.
పొట్టిగా ఉంటుంది.
లాగితే సమానం. ఏ సమానం? పెన్నగుడి ప్రమాణం, అది విమానం చచ్చిపోయి అటు చేతులు కాళ్ళు లాగితే అటు ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ పార్టీ, అర్థమైందా? కాబట్టి రాక్షసులు అలా ఉంటారు. మన మనస్సు అలా మనతో ఆడుకుంటుంటుంది.
ఆడుకుంటా.
లేకపోతే ఓ తాగుబోతోడు అది ఎటువంటిదో తెలీదా వాడికి?
తెలుసు.
ఏమంటే ఓ మాంసం తినేవాడికి తెలీదా అది మృతకలేబరమని? కానీ దాంట్లో మసాలా వేసుకుని దాన్ని తినేసి మళ్ళీ ఎవడైతే తినడో ఆడిని ఏట్రా ఇంకా పప్పులాగే అంటుంటాడు.
అవును.
వీడు చేసే ఎదవ పనికి మళ్ళీ ఆయన కామెడీ చేస్తుంటాడు.
ఏం తీసుకుపోతావురా చచ్చినప్పుడు తినక.
కాదు, ఇప్పుడు జంతువుని హింసించడం, దాన్ని తినడం మనిషికి అవసరం లేదు. ఏదో కొంతమందికి తప్పనిసరి వాళ్ళకు ఉండొచ్చు.
అంతే.
నువ్వు ఆర్డర్ ఇచ్చుకుని స్విగ్గీలో తినేయడానికి, కేఎఫ్సీలో ఆర్డర్ ఇచ్చుకోవడానికి you are not meant for it. నువ్వు తినక్కర్లేదు, నువ్వు బతకచ్చు. ఇప్పుడు ఒక భోజనంతో మేము ఉంటున్నాంగా, ఒక భోజనంతో మేము జీవిస్తున్నాంగా. కాబట్టి నువ్వు ఒకటి కాదు మూడు తిను, ఒకటి కాదు మూడు తిను, జంతువులను అయితే తినక్కర్లేదు. ఎందుకంటే వేమన గారు చెప్తారు, ఎంత బాగా చెప్తారు, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. అందులో ఆఖరి చరణంలో చెప్తారు, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని
పడకండి. వద్దండి. మీరు నేను ఒకటే. శివుడండి.
తెలియండి.
తెలియండి, జీవుడే శివుడని తెలియండి.
మొన్న చెప్పారు ఇది మీరు.
ఎక్కడ చెప్పాను?
మన స్పీచ్‌లో ఇది పాడారు.
చెప్పానా?
పాడారు.
చెప్పానా? కాబట్టి అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి.
ఆత్మజ
మనం ఏమనుకుంటాం, వాడేదో వేరే క్యాస్టు, వాడు వేరే మతం, వాడు వేరే ప్రాంతం, వేరే భాష, పిచ్చ ముఖమా. నాలోన శివుడు గలడు, నీలోన
నీలోన శివుడు గతని,
శివుడు గలడు.
శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
నీలోన శివుడు, నీలోన శివుడు తెరవగలడు,
గలడు.
మూయగలడు. అది ఎంత అద్భుతంగా చెప్పారండి నిజంగా ఆయన.
అది అది బావుంటది.
ఇవాళ మీరు ఇచ్చిన స్పీచ్ మహాద్భుతంగా ఉన్నది సార్.
చేసించిన
నాలోన శివుడు గలడు,
నాలోన శివుడు కలడు.
ఇవాళ మీరు
నీలోన శివుడు గలడు.
మీకు అర్థమైందా? మీకు అర్థమైందా?
ఇచ్చిన స్పీచ్.
మీకు అర్థమైందా?
నాలోన శివుడు.
నాలోన గల శివుడు, నాలోన గల శివుడు, నీలోన గల శివుడు ఒక కన్ను మూయగలడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు.
ఆ! ఒక కన్ను తెరవగలడు, రెండు కళ్ళు నీ కళ్ళు మూయగలడు.
ఆయనకి ఒక కన్ను అంటే ఏమిటి? మధ్యలో ఉంటుంది కదా.
అది తీస్తారు.
ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు అంటే పట్టుకుపోతాడు.
రెండు కళ్ళు మూయగలడు అంట.
అదే అది.
పట్టుకుపోతాడు.
అర్థమైందా?
మూడో కన్ను తెరుస్తాడు అతను.
తీసుకుపోవడానికి అది ఉపయోగపడేది.
మూడో కన్ను అతను.
నేను ఆయనతోనే చెప్పాను, తనికెళ్ళ భరణి గారితోనే చెప్పా, ఆయన ముందే పాడి చెప్పా.
కానీ చాలా ఆట కదరా శివరా నిజంగా బాబోయ్ నిజంగా ఉంచునే కదరా
ఆయన సంబరపడి అబ్బో అది ఇంకాను, అది ఇంకా హై లెవెల్. ఆటగదరా శివ,
ఆ శివ
శివ ఆట కదరా ఎంత భేదం లేకుండా ఎలా చెప్తారు చూడండి.
ఆటగద కేశవ,
అద్భుతంగా
ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగద జననాలు, ఆటగద మరణాలు,
ఆట కదరా కేశవ కదరా నీకు అమ్మ తోడు అమ్మవారిని పక్కన ఆట కదా మరణ
మరణాలు
ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు, ఆట నీకు ఆటగద అంతాలు, ఆటగద పంతాలు.
ఆట కదా మరణాలు చలోయాలు ఆట కదా పంతాలు
అన్నీ
కాబట్టి మనం అంతా వెళ్ళిపోతాం.
అదే
మనం అంతా వెళ్ళిపోయేటప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతామో ఎలా వెళ్ళిపోతామో తెలీదు. ఐసీయూలో ఉంటాడు వాడు. చాగంటి గారు ఎంత సెటైరిక్గా చెప్తారో, వీడు ఐసీయూలో ఉంటాడు, అద్దంలో అక్కడ ఏదో చిల్లు ఉంటుంది, అక్కడి నుంచి చూస్తుంటారు, వీడికి కంగారు వచ్చేస్తుంటుంది.
ఉంటాడన్నట్టు.
ఎందుకని వీడు కూడా ఎంతమంది అలా చూశాడు కదా, వాడికి తెలుసు అని సెటైర్ వేస్తుంటారు.
అవును.
ఆయన నవ్వడు, నవ్వకుండా అమ్మని చాగంటి గారు ఇంత బాగులు వేస్తున్నారు అనుకుంటాం మనం. నేను సరదాగా చెప్తాను, ఐసీయూ అంటే ఐసీయూ.
హ్మ్.
I see.
ICU
అంతే
కృష్ణుడు చెప్తున్నాడు, రాముడు చెప్తున్నాడు, యముడు చెప్తున్నాడు ఐసీయూ అని.
ఐసీయూ.
హ్మ్.
కాబట్టి మనం అందరం ఇవాళంతా తత్వం మీదే చెప్పాను, చూశారు కదా, అవునా?
హ్మ్.
చాలా అద్భుతంగా చెప్పారు.
అవునా?
హ్మ్.
మనకి తత్వదర్శనం, తత్వం పట్టాలి. వీడికి తత్వం పట్టిందిరా అంటుంటారు. మన బంగారేశ్వర శర్మ గారికి తత్వం చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టారు.
హ్మ్.
మనకి తత్వం పట్టాలి. తత్ అంటే ఏంటండి సంస్కృతంలో?
అదే.
తత్ అంటే ఏంటి? అది అని.
అది అది
తత్ అంటే అది.
అది
అది అని తెలియాలి.
అర్థమైందా? దట్ అంటాం కదా ఇంగ్లీషులో, దట్,
హ్మ్.
దట్టే తత్.
చెప్తా
అర్థమైందా? స్పెల్లింగ్ కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది.
హ్మ్.
అర్థమైందా? తత్వం అంటే అది పట్టాలి. అదేమిటది? ఇది గాంధీ.
గాంధీ.
ఇది కాదు.
ఇదేమిటిది? నశించేది. మరి అదేంటి? నశించంది. అందుకని మనం గుర్తుపెట్టుకోవాలి, యదృశ్యం తన్నశ్యం.
అది.
ఈ కనబడేదంతా నశించిపోతుంది.
ఏదైతే నశిస్తుంది.
నేను చాలా పొడుగండి, నశించిపోతావు. పొట్టోడు నశించిపోతాడు, తెల్లగా నడిచిపోతావు, నల్లగా నశించిపోతావు, ధనము నశించిపోతావు, పేద నశించిపోతావు, అందరూ నశించి కాలంలో కలిసిపోతాం. కోవిడ్ వచ్చింది, అప్పుడు ఎవడెవడో అందరూ చచ్చిపోయిన
అంతే.
అందరూ పోయారు.
వాళ్ళందరినీ పెద్ద గొయ్యి తీశారు, నల్లగా ఒక ప్లాస్టిక్ దాంట్లో చుట్టి అందులో పడేశారు, పైన మట్టి ఇచ్చారు.
అయ్యో ఎన్ని సెంట్లు రాసి ఉంటాడు, యాక్సులు కొట్టి ఉంటాడు, ట్యాక్సులు కట్టి ఉంటాడు.
అంతే కదా.
యాక్సులు కొట్టి ట్యాక్సులు కట్టి చివరికి మట్టి మీద వేసేవాళ్ళలో కొడుకు కూడా లేడురా.
హ్మ్.
ఒక ఒక అది ఒక యంత్రం వేసింది నీ మీద. ఓ మంత్రం లేదు, ఓ పువ్వు లేదు, ఓ తర్పణం లేదు, ఏమి లేదు.
ఏమి
ఎవడికి పుట్టావో ఎవడ కప్పెట్టాడో నువ్వు మట్టి అయిపోయావు కదా.
ఎక్కడ పోయావు?
కాబట్టి ఇది మట్టి అయ్యే లోపులో, ఇది మట్టిలో కలిసే లోపులో నువ్వెంత గట్టివాడివో తెలుసుకో, నీకు చావు లేదని తెలుసుకో. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. నిన్నెవ్వరూ చంపలేరు, నిన్నెవరూ నరకలేరు, నిన్నెవరూ కాల్చలేరు. అది నువ్వు, అది తెలుసు,
ఆత్మ.
ఆత్మ. ఆత్మ.
ఆత్మ
అది తెలుసుకో. అది తెలుసుకుంటే దుఃఖం రాదు. దుఃఖం ఎందుకు వస్తుందంటే ఇది నేను, అది దుఃఖం. నిన్న తల్లి కలిసింది అక్కడ వేరే భోగిలో, ఏడుస్తుంది. ఇద్దరు పిల్లలంట. ఓ పిల్లవాడు చిన్నోడు 30 ఏళ్ళు, వాడు పాపం యాక్సిడెంట్ అయి చనిపోయాడు.
వెళ్ళిపోయావు.
అది పెట్టుకుని
హెల్మెట్
హెల్మెట్.
హెల్మెట్ పెట్టుకున్నాడు, ఆ బటన్ ఏదో ఊడిపోయింది, వాడికి సమయం అయిపోయింది, వాడు
హెల్మెట్ పెట్టుకో.
అబ్బా!
ఏడుపా. నాకు బాధ ఏమిటంటే ఆ తల్లి బాధ. రెండు, నిన్న రాత్రి పడుకుందామంటే ఓ పిల్ల మెసేజ్ పెట్టింది, బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియట్లే ప్రభుజీ అంటే ఏం తల్లి అని రిప్లై ఇచ్చా. రిప్లై ఇచ్చి 9 ఏళ్ల పిల్లోడు, 9 ఏళ్ల పిల్లోడు శ్రద్ధాంజలి పెట్టింది.
హ్మ్. అబ్బా!
అక్కడ 30 ఏళ్ల పిల్లోడు, ఇక్కడ 9 ఏళ్ల పిల్లోడు.
అది రామరావు
ఏం తల్లి అంటే గోడ మీద నుంచి పడిపోయాడు, దేవుడికి ఇన్ని పూజలు చేశాను, దేవుడు లేడు ప్రభుజీ అని బాధపడుతుంది. ఏదో సమాధానం చెప్పాను, కానీ ఆ గర్భ శోకం
ఉండు. శోకం వదలదండి అది.
గర్భశోకం
తల్లిది, నువ్వు ఎన్ని మాటలు చెప్తే ఇంకా బాధ.
అంతే. అవును.
ఇవాళ మధ్యాహ్నం గురూజీ 3 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాను, మీరు ఫోన్ ఎత్తట్లేదు అన్నాడు. ప్రయాణం నాయన అంటే వాడు చెప్పింది ఇంకా దుఃఖం. వాళ్ళు 3 ఏళ్ల పిల్లోడు, వాడు తొట్టిలో పడి వాడు చనిపోయాడు. ఇవన్నీ 1 డేలో విన్నాను. 30 ఏళ్ళోడు, 9 ఏళ్ళోడు, 3 ఏళ్ళు. వాళ్ళని ఓదార్చుతారని మీకు ఫోన్ చేస్తున్నాను అంటూ.
కానీ నేను అంతే దైవ నిర్ణయం అనుకున్నాను కానీ అనుకోలేదు అసలు ఇంకా.
కానీ విషయం తెలుసా మీకు ఎందుకు అలా వెళ్ళిపోతారో?
ఆ!
రుణానుబంధ
రుణానుబంధ
వంద రూపేణ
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 పసుపు సుతాలయం.
పశుపతి
పశుపత్ని సుతాలయం.
పశుపతి.
వాడు 3 ఏళ్ల రుణం వాడిది, వాడిది 30 ఏళ్ళ రుణం, వీడి 9 ఏళ్ళ రుణం. టైం అయిపోయింది, వెళ్ళిపోతారు. అందుకనే వేదాంత డిండిమం అని శంకర్లు వారు చెప్పారు.
శంకర్
అది చదవాలి. మేము చదివాం 22 ఏళ్ల వయసులో, 21 ఏళ్ళ వయసులో మేము చదివాం.
హ్మ్. హ్మ్.
ఈ చంద్రగ్రహణం నాడు పట్టు స్నానం చేసి విడుపు స్నానానికి వెళ్ళే మధ్యలో పారాయణ అది చేస్తాం కదా, అప్పుడు చదువుకున్నాం.
హ్మ్. హ్మ్.
4 శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు నాకు గుర్తులేవు కానీ అద్భుతమైన శ్లోకాలు.
హ్మ్.
అంటే చెప్పాలంటే ఇంకా చెప్పు తీసి కొట్టినట్టు.
హ్మ్.
చాలా శుతిమెత్తగా అందంగా లేవండే అని చెప్తాడు.
అదే.
మనకి ఈ నిద్ర లేవడం తెలుసు కానీ ఆ నిద్ర లేవడం తెలియదు. లేవండి లేవండి, మధుర వచ్చింది, లేవండి లేవండి, అయోధ్య వచ్చిందంటే లేస్తుంటాం. అది కాదు, స్టేషన్ వచ్చింది లేవండి కాదు,
అదే. మనసులోంచి జీవుడు.
జీవులారా లేవండి. అర్థమైందా?
తెలుసుకోండి.
చాలా పెద్ద స్టోరీ అది. అది ఎప్పుడైనా మీరు గుర్తు చేయండి, చాలా బాగుంటుంది, హృదయానికి హత్తుకుంటుంది. ఒక రుణం ఉంటే ఎంత ప్రమాదమో. అందుకే ఎప్పుడైనా చిన్నప్పుడు మా నాయనమ్మ అక్కడ పెట్టు అనేది,
పుచ్చుకునేవారు కదా! పుచ్చుకునేవారు కదా చేత్తో అంటే.
పుచ్చుకునేవాళ్ళు కాదు.
మాకు బీపీ వస్తుంది, నాన్ సెన్స్, మేమన్నా బయట వాళ్ళమా, అక్కడ పెట్టండి.
అవును.
మా అమ్మ ఏదో చేసి ఇచ్చేది, ఏ కుడుమో ఆడబెట్టు, ఏదో ఇచ్చింది అనుకో ఆడబెట్టు.
అవును. అంతే.
ఆడబెట్టేది ఏంది, మేము బయట వాళ్ళమా, మనవాళ్ళం కదా మేము, నాయనమ్మవే అంటే మేము అనేవాళ్ళం కాదు, కానీ అసలు ఫీల్ ఏంటి, ఏంటి అక్కడ పెట్టి ఏమిటి అసలు.
అదే. చేత్తో ముట్టుకునేవారు కదా! అసలు.
ఈ వేదాంత దీన్ని మనం చదివితే తెలిసిందనమాట. తొందర చెప్పేసి వెళ్ళిపోతా షార్ట్గా. ఒక ఆవిడికి ఒక ఆయనకి పిల్లలు లేరు. అతను చెప్పులు కుట్టేవాడు. అతను ఈ బాధని ఒక వేశ్య దగ్గర వ్యక్తం చేశాడు. ఈ వేశ్య కాస్త జ్ఞానం ఉన్న ఆవిడ చెప్పింది, ఇదిగో ఆ పలానా ఆయన ఉన్నాడు కదా అని ఎవరో ఒక ఆయన చూపించి, ఆయన నదీ స్నానానికి వెళ్తుంటాడు, నువ్వు చెప్పులు కుట్టేవాడు కదా, కొత్త చెప్పులు కుట్టు,
హ్మ్. హ్మ్. ఆయనకియ్యి.
ఆయనకి
ఇస్తే తీసుకుంటాడేటి,
అదే పెట్టమని.
తీసుకోడు.
భలేదానివి నువ్వు, భలే వాళ్ళమ్మ మీరు,
ఆయన వెళ్ళే దారిలో పెట్టమని. అది.
దారిలో పెట్టు. ఎప్పుడు వేసవకాలం,
హ్మ్.
వేసవికాలం.
ఈయన చెప్పులు లేకుండా స్నానానికి వస్తాడు, మధ్యాహ్న సంధి చేయడానికి వస్తాడు.
ఆ! ఆ! కాలు మడుతుంటా.
అలా వీడు రోజు పెట్టేవాడు, రోజు పెట్టేవాడు. ఓ రోజు నది వెనక్కి వెళ్ళిపోయింది ఎండకి, ఇసుక. వీడు చెప్పులు పెట్టాడు, కొత్త చెప్పులు కనబడేలా పెట్టాడు. ఆయన స్నానం చేసి వచ్చాక ఇంకా బాగా కాలుతుంది ఇసుక, ఇంకా తట్టుకోలేకపోయాడు ముసలోడు, కాళ్ళు అందులో విడిచాడు, చెప్పులు వేసుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్.
కాలం గడిచిపోయింది. వీడికి పిల్లోడు పుట్టాడు.
అలా చెప్పులు
పిల్లోడు పుడితే ఈవిడ చెప్పింది, ఎవరు, ఈ వేశ్య, ఇదిగో నువ్వు వాడి చేత్తో నువ్వు కానీ నీ భార్య కానీ ఏమీ తీసుకోకూడదు.
వేసా. హ్మ్.
అలాగే అమ్మగారు అన్నాడు. కాలం గడిచిపోయింది. పూర్వకాలం ఈ వాచీలు లేవు కదా, గంట గంటకి తెలీదు, అందుకని జాము జాముకి గడి గడికి, గడి అంటే 48 నిమిషాలు, వాళ్ళు
హ్మ్.
డప్పు కొడుతుంది.
నగరా కొట్టేవారు.
నగార నగార.
నగారా కొట్టేవారు.
హ్మ్.
అలా నగారా కొట్టే పని ఇతంది. మరి అతను చెప్పులు కుట్టేవాడు కదా.
హ్మ్.
అతను ఓ రోజు ఊరెళ్తూ కొడుకు చెప్పాడు, 8 ఏళ్ల పిల్లోడు, ఒరే నువ్వు నగారా కొట్టు జాము జాముకి అని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఈ పిల్లోడు మొదటి జాము గడిచింది, జీవులారా మేలుకోండి, ఇంకా ఎన్నాళ్ళు ఈ శరీరం నేననే భావనలో బతుకుతారు అని శ్లోకం చెప్పాడు.
హ్మ్.
రాజుగారు పడుకోకుండా, మీరు ఇప్పుడు ఎలా వింటున్నారు?
హ్మ్.
నిద్రపోకుండానే చెప్పరా?
<laughs> అదే నగరకి.
అతను నగరానికి చూడ్డానికి మారువేషంలో వెళ్తాడు.
కాదు కాదు,
రాజుగారు.
ఆ!
రాజుగారు పడుకున్నాడు, పడుకోకుండా
రాజుగారు ఇది
నగరం.
ఇప్పుడు ఈయన చూడండి, మీ వయసు ఎంత సార్?
వింటున్నాడు. ఆ!
<chuckles>
76.
76. అలా కూర్చొని ఎలా కూర్చుని ఎలా చక్కగా వింటున్నారు. రాజుగారికి నిద్రపోలే. వీడు మొదటి జాము కూడా చెప్పంటే మిగిలిన మూడు చెప్తాడు కదా.
హ్మ్.
ఇలా దుప్పటి కప్పుని కూర్చున్నాడు. రెండోది ఏం చెప్తాడు, మూడోది ఏం చెప్తాడు, వీడు పెద్ద పెద్దవన్నీ చెప్పాడు.
హ్మ్.
జీవులారా ఇంకెన్నాళ్ళు ఈ ఆహారం నిద్ర భయం ఐదు నాళ్ళు ములుగుతారు, ఈ శరీరం మీరు కాదు, లేవండి జాగ్రత్త జాగ్రత్త, ఇలా 4 శ్లోకాలు చెప్పేశాడు. రాజుగారు చాలా ఆనందపడిపోయారు. కానీ అప్పటికప్పుడు పిలవకూడదుగా, పడుకున్నాడు.
హ్మ్.
తెల్లజాము పడుకున్నాడు, లేటుగా లేచాడు. ఇదిగో రాత్రి ఎవడు కొట్టాడో డప్పు అని పిలవండి అన్నారు.
హ్మ్.
పోలీసులు ఇంటికి వస్తే భయం కదా సార్ ఎవరికన్నాను.
అవును. ఆ!
పోలీసులు వచ్చేసారు. ఏమైంది ఏమైంది అన్నాడు. ఆడు ఊరెళ్ళి వచ్చాడు. అలా నాన్న వచ్చేసి భయం వేసింది.
హ్మ్. భయమేసింది.
మా పిల్లోడు రాత్రి ఎవరు డప్పు కొట్టారు? నేనే కొట్టా అన్నాడు.
హ్మ్.
ఎవరు కొట్టాడు మాకు తెలుసులే రా అని పిల్లోడిని అన్ని తీసిపోయారు.
హ్మ్.
నేనేంటి నేనే అంటున్నాడు. అసలు విషయం వాళ్ళకి తెలదు కదా, రాజుగారు ఇప్పుడు సన్మానం చేస్తారు, ఇదేమన్నా చేశాడేమో అని భయం కదా కొడుకు కదా.
భయం. అంతే.
సరే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత రాజుగారు చాలా సంబరపడి, పౌరులారా, ఇతను ఒక చెప్పులు కుట్టేవాడు ఇంట్లో పుట్టాడు, కానీ ఇతని జ్ఞానం ముందు మనం పనికిరాము, వినండి బాబు, రాత్రి చెప్పిన 4 చెప్పరా బాబు అన్నాడు. ఇది చెప్పేశాడు. బాబోయ్ ఈ పిల్లోడికి ఇంత జ్ఞానమా అని సంబరపడిపోయారు. రాజుగారు బంగారాలు బట్టలు అవి దండిగా ఇచ్చేసి ఏనుగు మీద కూర్చోబెట్టి ఇంటికి పంపించారు. ఏనుగు నుంచి అటు దిగాడు. ఊళ్ళో జనము ఆడావిడి, వాళ్ళ నాన్న కూడా సంబరం
సంతోషించు.
సంభవం.
నా కొడుకు.
మామూలు కదా, అంబరం ఎక్కినా అని చూసి సంబరం లేకుండా ఎలా ఉంటుంది, అక్కడ అంబరం ఇక్కడ సంబరం.
ఆ! అంతే కదా! ఆ! ఆ!
ఆనందపడిపోయాడు. కిందకి దిగాడు. దిగాక అమ్మా రాజుగారు ఇవన్నీ ఇచ్చారే అని ఇచ్చాడు.
అంతే అయిపోయింది.
ఆ ప్లేట్ తీసుకుని ఇలా అనుకుంది, అంతే వాడు పడిపోయాడు.
అంతే.
పడిపోతాడు. రుణం తీరిపోయింది.
అయిపోయింది. రుణం తీరిపోయింది.
ఆ చెప్పు రుణం కదా!
అంతే. ఆ!
అది.
పడిపోయాడు.
పడిపోతాడు.
మీకు అర్థమైందా?
పోతాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఇంట్లో పుట్టిన పిల్లోడికి అన్ని శ్లోకాలు ఎలా వస్తున్నాయి అంటే ఈ పెద్ద ఆయనే
అదే.
పుట్టాడు.
రుణం ఉంది కాబట్టి
రుణం,
రుణం, రుణం ఆ చెప్పు తీసుకున్నాడు కదా!
పుట్టాడనమాట అది.
ఆ రుణం.
అదే.
ఆ చెప్పులు తీసుకున్నాడు, డబ్బులు ఎవరికెవడో తెలదు.
అప్పుడు తీరిపోయింది.
హ్మ్.
దీనికి కూడా కారణం మళ్ళీ వెనక్కి వెళ్తే ఈయన స్థానానికి వెళ్తున్నాడు. ఎవరు? ఈ పెద్ద ఆయన. పెద్ద ఆయన కాకముందు కుర్రోడుగా ఉన్నప్పుడు అలా వెళ్తూ వెళ్తూ ఇంటి అప్పుడు చూరు అని ఉండేది కదా, చూరు, ఈ పాక, ఆ చూరు కింద ఓ ముసలావిడిని మంచం మీద పడుకోబెట్టారు.
హ్మ్. చూరులు. అవును. ఆ! హ్మ్.
ఆవిడ రేపో మాపో పోవాలి, ఆ కింద పడిపోయింది. ఈ స్నానానికి వెళ్తున్నాడు, ఎలాగ స్నానం చేస్తాం కదా పాప ముసలావిడే, ఫోన్లే అని తీసి పైన పెట్టాడు.
తీసు
అది మంచి పని చెడ్డ పని?
మంచిది.
మామూలుగా మంచి పనే, కానీ ఆవిడ ప్రాణాక్రమణం, ఆవిడ ప్రాణం పోయే టైము.
హ్మ్. ఓహోహో!
అచ్చా! ఓకే.
కింద ఉన్నవాడిని
మంచం మీద మంచం మీద పడుకోబెట్టాడు. అది.
అదొకటే కాదు, ఇంకా అసలు విషయం. ఆవిడ బాల్యంలో వైధవ్యం పొందింది. ఆవిడకి అసలు పురుష స్పర్శే తెలియదు. ఎప్పుడైతే ఈయన అలా పట్టుకుని కుర్రోడు ఈయన అలా పట్టుకుని ఆ మంచంలో వేసాడు, ఈవిడ మొత్తం నాడులన్నీ కదిలిపోయి ఆవిడ కామం పుట్టింది. కామం కలిగిన సమయంలో చచ్చిపోయింది.
ఆహాహా!
యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తంతమేవేతి కౌంతేయ సదా తద్భావ భావిత. మరణ సమయంలో నువ్వేం స్మరిస్తావో అదే నువ్వు అవుతావు. ఈవిడ కామంతో చచ్చిపోయింది. కామం తీర్చుకోవడానికి వీలైన జన్మ వేశ్య జన్మ.
వేశ్య.
వేశ్య జన్మ వచ్చింది.
వేశ్య జన్మ.
ఆవిడకి అది గుర్తుంది.
ఆహా! అమ్మా!
అందుకని ఈ ముసలోని ఎలా వేసేయాలని చెప్పుతో కొట్టింది.
చెప్పుతో కొట్టింది.
ఆ!
వేశ్య అక్కడ చెప్పుతో.
బావుంది. బావుంది.
మీకు అర్థమైందా లింక్?
అర్థమైంది.
చాలా
అర్థమైంది.
మీకు అర్థమైందా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో అది?
ఆ! అవును.
అందరికీ రుణమే. ప్రతి ఒక్కటి రుణం.
అందుకని నాయనమ్మ అక్కడ పెట్టు అక్కడ పెట్టు అంటే అది భయం.
మా అత్తయ్యగారు కూడా డబ్బులిస్తే
డబ్బులు
మీ
డబ్బులిస్తే
ఉపయోగం.
అత్తయ్య అయినా మా అమ్మ అత్తయ్య అయినా అదే స్టోరీ.
ముట్టుకునేవారు కాదు.
అదే.
ముట్టుకునేవారు కాదు. ఎందుకో ఎందుకో అనుకునేవాళ్ళం మేము అసలు ఎక్కడి తెలియక.
అక్కడ పెట్టు ప్రతి మేము అంతే. ఏమిటి అసలు మా సొంత నాయనమ్మ మమ్మల్ని ఎలాగా అనుకునేవాళ్ళం. ఏం కాదు, పిల్లలు రుణం తీరిపోకూడదని అలాగా.
అందుకే ఇప్పటికీ పెద్దవాళ్ళు చిన్నపిల్లల చేతిలో తీసుకోరు.
ఇప్పటికీ చేత్తో డబ్బులు తీసుకోరు.
అసలు మనం ఇలా తీసుకోకూడదు.
తీసుకోరు.
మేము చూడండి, ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా ఇస్తే మాకు తప్పదు.
హ్మ్.
జోలో పట్టరు. జోలో పట్టరు.
అందుకని మన పూర్వీకులు ఏం చెప్పినా అది మన మీద ప్రేమతో చెప్పారు. కొన్ని కటువుగా చెప్పచ్చు, కొన్ని తీయగా చెప్పచ్చు. అందుకని మేము ఈ రాబోయే తరానికి మనం వీటిని వివరించకపోతే నాయనమ్మ ఊరుకో ఇదంతా ట్రాషు సెంటిమెంట్లు అంటారు.
సైంటిఫిక్గా ఇవన్నీ సైంటిఫిక్
ఇదంతా సైంటిఫిక్కే. మూర్ఖంగా దాన్ని రిజెక్ట్ చేస్తే వాళ్ళు అనుభవిస్తారు.
రిజెక్ట్ చేస్తే అనుభవిస్తారు.
అందుకని మనం పిల్లలకి వివరించి చెప్పాలి. కనికెల్లా
భరణి.
అదేంటది, ఆ పద్యం ఏంటది?
అదండి.
పద్యం ఉందిగా.
నీలోన శివుడు
ఆహా, పద్యం ఇదండి.
వినదగిన ఎవ్వరు చెప్పు.
వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కనికెల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి.
చెప్పిన విన్నంతనే.
అమ్మ అందుకని చక్కగా విన్నదాన్ని విశ్లేషణ చేయండి, చక్కగా ఆనందంగా జీవించండి. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే
నమ పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
కాశీధామ్ की, ప్రయాగ ధామ్ की, गया धाम की, अयोध्या धाम की, मथुरा धाम की, भारत गौरव यात्रा भक्त वृंद की जय। శ్రీరామ్.
జై శ్రీరామ్.
బందమ్మా బంద్.